దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, మరి ఈ పునరుద్ధాన పండుగను బట్టి మరి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు, వందనాలు. మరి ఆయన లేచినటువంటి ఆ సందర్భాన్ని మనం ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేయాలనుకున్నటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. మీ అందరికీ మరి ఈస్టర్ పండుగ శుభాలు తెలియపరుస్తున్నానండి. మార్కు సువార్త 16వ అధ్యాయంలో చూస్తే, విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమి వచ్చి ఆయనకు పుయ్యవలని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడనే సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చిచుండగా సమాధి ద్వారము మన కొరకు ఆ రాయి ఎవరో పొర్లించునని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగిలు ధరించుకున్న యొక్క పడుచు వారిని కుడి వైపున కూర్చుండుట చూచి కలవరపడిరి. ఆయన మరి అక్కడ వీళ్ళు సుగంధ ద్రవ్యములు పుయ్యాలని వెళ్ళినప్పుడు మరి సమాధి ముందున్నటువంటి పెద్ద ఆ రాయి మరి దొర్లింపబడుట చూశారు. వీళ్ళు వెళ్ళారు యేసుప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పుయ్యాలని చెప్పి వెళ్ళినప్పటికీ మరి అక్కడ చూస్తే, అక్కడ వాళ్ళు గమనించినట్లయితే అక్కడ మరి రాయి పొర్లింపబడిట చూసి ఎవరో మన కొరకు ఈ రాయి పొర్లించి ఉన్నారని వీళ్ళు అనుకుంటూ లోనికి పోయి వాళ్ళు చూశారంట. చూసినప్పుడు ఎవరో ఒక పడుచువాడు కూర్చొని ఉండుట చూసి వీళ్ళందరూ కలవరపడ్డారంట. నిజమే, మరి యేసు ప్రభు అక్కడ లేరు, మరి ఎవరో ఒక వ్యక్తి అక్కడ కనబడుతూ ఉంటే ఎవరైనా కలవర పడవలసిందే. వీళ్ళు కూడా మరి యేసుప్రభు కనబడతలేరు, మరి ఈయనెవరో కూర్చొని ఉన్నారు, మరి ఇంత పెద్ద రాయి ఎవరు దొర్లించారు అని ఆలోచన చేస్తున్నప్పుడు అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడైన యేసును వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు. చూడండి, మీరు కలవరపడకండి, మీరు ఎవరిని వెతుకుతున్నారో నాకు తెలుసు, యేసు కొరకు మీరు వచ్చి ఉన్నారు, కానీ ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అంటున్నాడు. హల్లెలూయా. మరి ఆయన లేచినటువంటి దేవుడు, మరి మరణము ఆయనను బంధించలేదు. నీ కోసం నా కోసం మరణించిన దేవుడు ఆయన నిన్ను నన్ను తిరిగి బ్రతికించడానికి, పాపంలో చనిపోయిన మనని ఆత్మీయంగా బ్రతికించడానికి, మరి ఆయనతో మనని అంటకట్టబడడానికి మరి ఆయన తిరిగి లేచినట్లు మనం గమనిస్తున్నామండి. మరి ఇదే విషయాలని మనం గనక గమనించినట్లయితే మరి లూకా సువార్త 24వ అధ్యాయంలో కూడా చూస్తే వీళ్ళు మరి తెల్లవారుచుండగా సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధికి వచ్చినప్పుడు మరి రాయి బొర్లింపబడుటయు చూసి ప్రభు యేసు దేహం వారికి కనబడలేదంట. అందుకనే వాళ్ళు అక్కడ చూస్తే ఇందుని గురించి వారికి ఏమీ తోచక ప్రకాశమైన వస్త్రములు ధరించుకొని ఇద్దరు మనుషులు అక్కడ వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖంలో నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు? చూడండి, ఆయన చెప్పాడు ఏమని, నేను చనిపోయినా తిరిగి మూడో దినాన లేస్తానని చెప్పిన సంగతి మరి మర్చిపోయినారు అందరూ, చాలామంది మర్చిపోయారు. కానీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు ఏమనంటే, మీరు సజీవుడైన వాడిని మృతులలో ఎందుకు వెతుకుచున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అంటున్నారు. వీళ్ళు ఆయన చూడగానే భయపడి ఆ ముఖాల ముఖాలను నేలను మోపి ఉండగానంట. నేలను మోపి ఉండగా ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఎక్కడ పోతున్నాడు అంటే గలిలయకు పోతున్నాడు అన్నటువంటి విషయాన్ని వెళ్ళి మరి ఆయన శిష్యులకు తెలియపరచండి అన్నటువంటి వర్తమానాన్ని ఇక్కడ దూతలు వాళ్ళకు అందిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నామండి. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, మరి మత్తయి సువార్తలో కూడా చూస్తే అక్కడ మరి 28వ అధ్యాయంలో చూస్తే అక్కడ వాళ్ళు విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత వీళ్ళు సుగంధ ద్రవ్యాలు తీసుకొని పోయినప్పుడు మరి అక్కడ వీళ్ళు భయపడి కావాలి వారు కూడా ఏం చేస్తున్నారు చూడండి. 4వ వచనాన్ని చూద్దాం. అతనికి భయపడి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, ఆ వస్త్రములు హిమం కంటే తెల్లగా ఉండెను. అందుకే అతనికి భయపడుట వలన కావాలి వారు వణికి చచ్చిన వారు వల్ల పడిపోయి ఉన్నారంట. వీళ్ళు ఏం చేసిర్రు, యేసుప్రభు చనిపోయారు. మరి యేసు అక్కడ వెళ్ళి వాళ్ళు పిలాతు దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రధాన యాజకులు మరి శాస్త్రులు పరిసయ్యులు పర్మిషన్ తెచ్చుకుంటారు. ఏమనంటే సమాధిని భద్రం చేయాలని పర్మిషన్ తెచ్చుకొని చాలామంది కావలి వారిని పెట్టినప్పటికీ కూడా ఆ కావలి కూడా ఆయనను బంధించలేకపోయినారు. ఏది కూడా ఆయనను బంధించలేవు. ఆయన సజీవుడైన దేవుడు, ఆయన 3 దినాల తిరిగి లేస్తానని చెప్పిన సర్వశక్తి గల దేవుడు ఆయన తిరిగి లేచాడు. కాబట్టి వీళ్ళంట ఆ కావాలి వారందరూ కూడా చచ్చిన వాళ్ళు వారే పడి ఉన్నారంట. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడుకుడి, సిలువ వేయబడిన క్రీస్తుని మీరు వెతుకుచున్నారు కదా, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. తను చూడండి, మనం గమనించినట్లయితే ఆయన ఏ విధంగా చెప్పాడు, 3 దినాల నేను లేస్తాను అని చెప్పిన ప్రకారంగానే ఆయన 3 దినాల తర్వాత లేచినట్లు మనం చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. చూడండి, మరి 20 అధ్యాయానికి, యోహాను సువార్త 20 అధ్యాయానికి వచ్చినప్పుడు అక్కడ కూడా మరి రాయి బొర్లింపబడుటయు సమాధి యొద్దకు స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పూయాలని వెళ్ళినప్పటికీ కూడా అక్కడ యేసుప్రభు ఒక దేహము కనబడలేదు. మరి కనబడనప్పుడు మనం గమనిస్తామంటే, కనబడనప్పుడు ఇక్కడ మొదట 7వ వచనాన్ని చూద్దామండి. వారు బట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టయు ఉండగా వేరుగా ఒక చోట చుట్టబడి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చి ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఎవరట? పేతురు వచ్చారు. వచ్చి యేసుప్రభు లేడు అక్కడ అని తెలుసుకొని మరి లోనికి పోయి చూసినప్పుడు అంట అక్కడ నారబట్ట మరి తల రుమాలు అక్కడ ఉండుట చూసి అప్పుడు నమ్మిండంట ఆయన. అప్పుడు మొదట సమాధి యొద్దకు లోపలికి వచ్చిన శిష్యుడు నమ్మెను. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమన్న లేఖనం వారు ఇంకా గ్రహింపలేదంట.
యేసుప్రభుతో ఉన్న శిష్యులే గ్రహించలేదు యేసుప్రభు తిరిగి లేస్తాడు 3 దినాల తర్వాత అని. మరి నువ్వు నేను గ్రహించాలా? ఆయన రాకడ వస్తుంది, మరి ఆయన రాకడలో మనం ఎత్తబడి బిడ్డలుగా ఉండాలని ఆ గ్రహింపు మనకు ఉండాలి. ఇప్పుడే మనం సిద్ధపరచుకోవాలా ఆయన కొరకు. ఈ స్త్రీలు ఏ విధంగా అయితే తెల్లవారుజామున యేసుప్రభు కొరకు ఆ సుగంధ ద్రవ్యాలు సిద్ధపరచుకొని యేసు దేహానికి మరి పూయవలనని యేసు దగ్గరికి వెళ్ళినట్లు మన జీవితాన్ని మనం సిద్ధం చేసుకొని ఆయన రాకడలో మనం ఎత్తబడే బిడ్డలుగా ఉండాలా. సుగంధ ద్రవ్యాలు తీసుకొని పోయినట్లే మనం పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ఆయన రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నారండి. చూడండి, 11వ వచనానికి వస్తే, అయితే మరియ సమాధి బయట నిలుచుండి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచుండా సమాధిలో వంగి చూడగా, చూడండి మరి ఏం చేస్తుంది, సమాధి బయట నిలబడి ఏడుస్తుందంట. ఆ తెల్లని వస్త్రములు ధరించుకున్నవాడు చూసి అడుగుతున్నాడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావమ్మా అన్నప్పుడు ఆమె ఏమంటుంది చూడండి, స్థలంలో తలవైపున ఒకడు కుడివైపున ఒకడు కూర్చుండుట కనబడెను. వారు అమ్మ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగిను. ఆమె అడగక ఆమె నా ప్రభుని ఎవరు ఎత్తుకొని పోయినరు, ఆయన ఇక్కడ లేడు, ఎక్కడున్నాడో అని తెలియదని చెప్తూ ఉంది. ఆమె వాళ్ళతో మాట్లాడుతూ అంటుంది, నా ప్రభు కనబడతలేడు, నా ప్రభుని ఎవరు ఎత్తుకొని పోయినారు అని చెప్పి అంటుంది. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిల్చుట చూసి, కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదంట. చూడండి, ఈమె కూడా సుగంధ ద్రవ్యాలు పూయాలని వెళ్ళారు వీళ్ళంతా, కానీ యేసుని చూసి గుర్తుపట్టలేకపోతుందంట. మరి రాకడలో ఆయన వచ్చినప్పుడు మనం గుర్తుపట్టే ఆ పవర్ మనకుందా, ఆ శక్తి మనకుందా, మనం సిద్ధపరచుకుంటున్నామా ఆయన రాకడ కొరకు అని ఒకసారి ఆలోచన చేయాలి. గుర్తుపట్టక యేసు అమ్మ నువ్వు ఎందుకు వచ్చుచున్నావని, ఎవరిని నువ్వు వెతుకుచున్నావని ఆమె అడగక ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని వచ్చేదను అని చెప్తుంది ఆమె. యేసుప్రభుని ఎత్తుకొని వచ్చేంత శక్తి ఉందా? కానీ ఆమెకి ఎంత ప్రేమ యేసుప్రభు పైన. ఆమె తోటమాలి అనుకొని యేసుప్రభుతో మాట్లాడుతూ అంటుంది, అయ్యా మరి యేసుప్రభును నువ్వు తీసుకొని పోతే చెప్పు, నేను ఆయనను మోసుకొని వస్తానని చెప్పి యేసుప్రభుతోనే మాట్లాడుతూ ఉంది. యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. చూడండి, మొట్టమొదటిగా మార్కు సువార్తలో చూస్తే మొట్టమొదటిగా 7 దలయాలు పట్టినటువంటి మరియకు కనబడని యేసుప్రభు అని ఉంటుంది. ఇక్కడైతే యేసుప్రభుతో మాట్లాడుతుంది, సంభాషిస్తుంది. సంభాషించినప్పటికీ కూడా యేసుప్రభుని ఆమె గుర్తుపట్టలేకపోతుంది. కానీ ఎప్పుడైతే యేసుప్రభు మరియా అని పిలిచారో ఆమె బోధకుడా అని పిలుస్తూ ఉంది. అప్పుడు యేసును గుర్తుపట్టిందండి. కాబట్టి మరి ఆయన రాకళ్ళు మనం ఆయనను గుర్తుపట్టే ఆ పవర్, ఆ శక్తి మనకుంది. ఒకసారి ఆలోచన చేద్దాం. యేసు ఆమె నేను ఇంకనూ తండ్రి యొద్దకు పోలేదు కనుక నన్ను ముట్టుకోనవద్దు అని నా సహోదరుల యొద్దకు వెళ్ళి, తండ్రి దేవుడు నా దేవుడు, మరి దేవుడు వాని యొద్దకు ఎక్కిపోవచ్చునని వారితో చెప్పుము అని చెప్పినప్పుడు మగ్దలేని మరియ వెళ్ళంట అందరికీ తెలియపరిచిందంట. యేసు లేచి ఉన్నాడు, ఆయన చెప్పినట్లే లేచి ఉన్నాడు, ఆయన లేస్తానన్నాడు, లేచి ఉన్నాడని అందరికీ చెప్తా ఉంది. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడైన దేవుడు, ఏ మరణం ఆయనను బంధించలేదు. నీ కోసం నా కోసం మరణించి తిరిగి లేచిన సర్వశక్తి గల దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నాడు. మరి నువ్వు ఆయన రాకడకు సిద్ధపడే బిడ్డగా నువ్వు ఉంటున్నావా? మరి ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డగా ఉండాలంటే మనల్ని మనం సిద్ధపరచుకొని ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డగా ఉండాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.